తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు పండుగ వాతావరణం. దీనికి ఎన్నో జన్మల నుంచి ఈ ధ్యాన మహాయజ్ఞానికి సహకరిస్తున్న వాళ్ళు ఈ జన్మలో కూడా కారణ జన్మలై ఇంత పెద్ద ధ్యాన మహాయజ్ఞానికి విచ్చేసి ఒక మహా పవిత్రమైన కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దాంట్లో ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా మోక్ష మార్గమే గొప్పదని చెప్పేసి తెలుసుకుని ప్రజానాయకులు దశరథ్ నాయక్ గారు ఇంత పెద్ద మహాయజ్ఞానికి శక్తికి మించి సహాయ సహకారాలు అందించినందుకు ధన్యవాదాలు. అలాగే భాస్కర్ రెడ్డి గారు కూడా అత్యంత అద్భుతంగా ప్రపంచం మొత్తం గర్వపడేలా, ప్రపంచం మొత్తం తెలిసేలా ఇంత గొప్ప కార్యక్రమాలు ఎక్కడా జరగట్లేదు. ఇంత మహాయజ్ఞానికి పూనుకున్నటువంటి ఆయనకు నిండుగా ఆయురారోగ్యాలు ఎప్పటికి ఉండి, తన కుటుంబం కూడా సంక్షేమంగా ఉండి, వాళ్ళు కూడా దీన్ని కొనసాగిస్తూ అనేక మందికి జీవన్ముక్తికి మార్గాన్ని చూపించాలని కోరుకుంటున్నాం. అయితే ఈ వేదికగా ఒక ముఖ్యమైన విషయం నేను తెలంగాణ మరియు భారతదేశ ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, ఈ ప్రపంచం మొత్తం మనసుతో ఆడే మాయ. ఈ మనసు నువ్వు శరీరానివి అని చెప్తే అది జీవాత్మగా మారిపోతుంది. ఈ మనస్సు నువ్వు ఆత్మ అని చెప్తే ఆత్మగా మారిపోతుంది. అంటే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ మూడు ఉన్నాయి. మనస్సు మనల్ని భ్రమింపజేస్తూ ఉంటుంది. అయ్యో నువ్వు తెల్లగున్నావు, నల్లగున్నావు, నీకు ఎంటికలు ఉన్నాయి లేవు, నువ్వు లావుగున్నావు, పొట్టిగున్నావు అని చెప్పేసి మనల్ని భ్రమింపజేస్తూ నువ్వు శరీరానివి అని చెప్తా ఉంటుంది. నువ్వు శరీరము అనుకున్న క్షణంలో ఈ లోకమాయలో పడిపోయి డబ్బు వెనుక, స్త్రీల వెనుక, పాపాల వెనుక పరిగెడుతూ మోక్షానికి వ్యతిరేకంగా వెళ్ళి అక్కడేదో ఆనందం ఉందని చెప్పి భ్రమింపబడి పాపంలో పడి ఆనందం కోల్పోయి నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నావు. మనిషి యొక్క జన్మ యొక్క ఎన్నో జన్మల తర్వాత ఎన్నో క్రిమి కీటకాల నుంచి ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వచ్చినటువంటి ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా నువ్వు శరీరం అనే భ్రమలో ఉన్నావంటే మళ్ళీ నువ్వు మొట్టమొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అంటే ధ్యానం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే నువ్వు ఆత్మ అని తెలుసుకోవటమే. ఆత్మ అనుభవంలో ఉండాలంటే నువ్వు ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం అంటే మనస్సుని ఆత్మ వైపు ప్రయాణింపజేయడం. ఎప్పుడైతే ఆత్మ వైపు నిన్ను ప్రయాణింపజేస్తావో ఈ ఆత్మ నువ్వు పరమాత్మ వైపు వెళ్ళాలని చెప్పేసి ఆత్మ పరమాత్మ వైపు నడిపిస్తుంది. అందుకే ధ్యానం చేసే వాళ్ళు పాపాలు చేయరు, ధ్యానం చేసే వాళ్ళు పాపం నుంచి విముక్తి పొందేసి ఉంటారు. అంటే జీవన్ముక్తిలోకి మీరు వెళ్ళిపోతారు.
సింపుల్. ప్రతి ఒక్కరికి మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఏ ప్రాబ్లం ఉండని, ఏ సమస్య ఉండని, సమస్యలు ప్రతి ఒక్కళ్ళకు ఉన్నాయి. ఆరోగ్య సమస్య కావచ్చు, డబ్బుల సమస్య కావచ్చు, అప్పుల సమస్య, సమస్యలు లేని కూడా అసలు భూమి మీద ఉండనే ఉండడు. సమస్యలు తీసుకునే వచ్చిండు, సమస్యలతోటే ఉంటాడు. ఈ సమస్యలు ఎన్ని వచ్చినా నువ్వు ఏ విధంగా ఉండాలనేది స్థితప్రజ్ఞతో ఉండాలంటే ధ్యానం చేయాలి. అంటే నువ్వు ఆత్మస్థితిలో ఉంటావు. నువ్వు ఆత్మస్థితిలో ఉన్నావు అంటే పరమాత్మని యొక్క కృప వద్దన్నా నీ మీద కురుస్తూనే ఉంటుంది. ఎప్పుడెప్పుడైతే నువ్వు నాకు ఈ డబ్బు కావాలి, నాకు అధికారం కావాలి అని మనము సృష్టించుకున్నటువంటి ఎవరెవరో చాలామందిని మనం ఎవరెవరో అనుకుంటాం, బయట బయట వెతుకుతుంటాం మన దేవుడు. దేవుడు ఎక్కడో లేడు, నీవే ఆత్మస్థితిలో ఉంటే భగవత్ స్వరూపుడవు. ఎప్పుడు కామక్రోధ లోభ మదమత్సరం జయించిన స్థితిలో ఉంటావు, అరిషడ్ వర్గాలను జయించిన స్థితిలో ఉంటావు. అంటే ఏవైతే నెగిటివ్ ఏమైనా అవన్నీ వెళ్ళిపోయిన స్థితిలో ఉంటేనే నువ్వు ధ్యానంలో కూర్చోగలుగుతావు. ధ్యానంలో కూర్చున్నావు అంటే నువ్వు పవిత్రం అయిపోతున్నట్టే. సో ధ్యాన మార్గం అనేది మోక్ష మార్గం. రెండవది ఏంటంటే బయట మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాం, ఎవరు దేవుడో తెలియక చాలామందిని పట్టుకుంటాం. ఎక్కడ కన్ఫ్యూజ్ అవసరం లేదు, ధ్యానం చేయి చాలు, పరమాత్మ వైపు అద్దన్న నీ ఆత్మ నడిపిస్తూనే ఉంటుంది. Thank you very much. ఇంత అవకాశం ఇచ్చిన మాకు భాస్కర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి మహానుభావులకు మరొకసారి మనం తప్పకుండా కలుద్దాం. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి నెల పౌర్ణమి రోజు కనుక ఇక్కడ మంచి గురువులతో కనుక చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు అవకాశం ఇస్తే. నేను వచ్చేసి అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు బొల్లు మహేందర్. ఖచ్చితంగా ధ్యానానికి సంబంధించి ఎక్కడ ఏ కార్యక్రమంలో ఉన్నా మేము మా ఆర్గనైజేషన్ వద్దన్నా మీకంటూ గంట ముందు వచ్చి అక్కడ వాలిపోతాం. ఆ అవకాశం ఇవ్వండి మాకు కూడా. ఎందుకంటే చాలా సమస్యలు ఇప్పుడు కరోనా తర్వాత ప్రతి ఒక్కరు ఆరోగ్యంతో కోట్ల రూపాయలు ఉండగా అందరూ అనారోగ్యంతో బాధపడుతున్నారు. మా దగ్గర మంచి మంచి హెల్త్ టిప్స్ ఉన్నాయి. టిప్స్ అంటే ఓ కమర్షియలైజ్ కాదు అవి. ఏం చేస్తే సింపుల్గా బయటపడవచ్చు. లక్షలు లక్షలు పెట్టినా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఆరోగ్యాలు దొరుకుతలేవు. సింపుల్గా ధ్యానం ద్వారా 90% రోగాలు తగ్గించుకోవచ్చు. ఇంకో 10% ఉంది, అదేదైతుందో నేను కవర్ చేయగలుగుతాం. మా ఆర్గనైజేషన్ చాలా హెల్ప్ చేస్తున్నది. దయచేసి మీరు కూడా మాకు మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే మమ్మల్ని మీకు సేవ చేసుకునే అవకాశం, ప్రజలకు సేవ చేసే అవకాశం మాకు కూడా కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
అది కాదు మహేందర్ గారు ఇంత బాగా చెప్తున్నా, నిన్న మన ఎందుకు రాలేదు మరి నేను అయితే ఈయన ఎంత గొప్ప వ్యక్తి అంటే నాకు దగ్గరికి ఏదో పని మీద వచ్చారు, మా శంకర్ దొరికొచ్చాడు. ఈ ధ్యానమాయాగం చేస్తున్నామని చెప్పంగానే జేబులోకి వెళ్ళి చెక్కు తీసి 1,00,000 రూపాయలు చెక్కు రాసిచ్చాడు. అంటే అది మామూలుగా అందరు చేయలేరు. అది ఆయన ఒక గొప్ప ఆత్మ గురించి తెలుసుకున్నాడు, ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త కాబట్టి చేశాడు. మహేందర్ గారు సభాముఖంగా చెప్తున్నాను, మీరు ప్రతి పౌర్ణమి హ్యాపీగా రండి, మీ ఆధ్వర్యంలో కండక్ట్ చేయండి, మా వాళ్ళు ఉంటారు, మేము ఉంటాము. ఇది 24 గంటలు ఎవరైనా రావచ్చు, ఎవరైనా బోధన చేయొచ్చు, ఎవరైనా భోజనం చేయొచ్చు. దీనికి గేట్ క్లోజ్ అనేది ఉండదు. మీరు రండి. నా సంతోషం అదే, చుట్టుముట్టు ఉన్న ప్రాంతాల వారు బాగా వచ్చి క్లాసులు కానీ మోటివేషన్ కానీ ఏ మీటింగ్స్ ఉన్నా మీరు ఇక్కడ పెట్టుకొని రావచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. మీరు ఎవరి పౌర్ణమి రండి, ఏ ప్రోగ్రామ్ ఉన్నా గ్రూప్లో యాడ్ చేస్తాం, మా పిల్లలు చెప్తారు. Thank you Mahender గారు. నెక్స్ట్ టైం మెయిన్ స్లాట్లో మాట్లాడుదురు, చాలా బాగా మాట్లాడారు.